మిథున దేవా కోసం ఎదురు చూస్తూ అనుకుంటూ ఉంటుంది, దేవా ఎందుకు నాతో సరిగా మాట్లాడడం లేదు, ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నాడు, ఎందుకు తనంత బాధపడుతున్నాడు, అడిగితే సమాధానం చెప్పడం లేదు, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక దేవా గ్యారేజ్లో కూర్చొని ఎంత రాత్రైనా ఇంటికి వెళ్లకుండా అలాగే మిథున గురించి ఆలోచిస్తూ బాధపడుతూ అనుకుంటూ ఉంటాడు. నిన్ను హాస్పిటల్లో అలా ఒంటరిగా వదిలేసి నీతో ఉండలేక అక్కడి నుంచి వెళ్ళలేక నరకం అనుభవించాను మిథున. నేను ఎంత బాధపడుతున్నానో, ఎంత నరకం అనుభవిస్తున్నానో నాకే తెలుసు. నేను ఇప్పటికీ అదే నరకాన్ని అనుభవిస్తున్నాను. నా కోసం నువ్వు ఎదురు చూస్తుంటావని తెలుసు. నేను త్వరగా ఇంటికి వచ్చి దగ్గరుండి నీకు సేవలు చేసి చూసుకోవాలనుంది. కానీ నీకు ఎదురు పడితే నువ్వు అడిగే ప్రశ్నలకి నేను ఏమని సమాధానం చెప్పాలి? మన బంధం ముగిసిపోయిందని, మన ప్రయాణం ఆగిపోయిందని చెప్పి నిన్ను ఎలా బాధ పెట్టాలి? బాధపడుతున్న నిన్ను చూసి నేను ఎలా తట్టుకోవాలి? అందుకే ఆ దుఃఖాన్ని, ఆ బాధని నాలో నేనే మోస్తున్నాను. నీకు ఎదురుపడి సమాధానం చెప్పలేక నా మనసుని ఇక్కడే ఆగిపోమని చెప్తున్నాను అని అనుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటాడు. ఇక దేవ చాలా రాత్రి అయిన తర్వాత ఇంటికి వచ్చేసరికి మిథున దేవా కోసం ఎదురు చూసి తను రాకపోయేసరికి అలాగే ఏడుస్తూ పడుకుని నిద్రపోతూ ఉంటుంది. ఇక అక్కడే పనుకున్న మిథునని చూసిన దేవ తన దగ్గరికి వెళ్ళి అలాగే మిథునని చూస్తూ ప్రేమగా తన తల మీద చెయ్యి వెయ్యాలనుకుంటాడు. ఇక తనకి హరివర్ధన్ రావుకి ఇచ్చిన మాట గుర్తొచ్చి తన చేతిని వెనక్కి తీసుకుంటాడు. ఇక అలాగే బాధపడుతూ మిథునకి ఎదురుగా కూర్చొని మిథుననే చూస్తూ, నీ ప్రేమ లేకుండా నేను బ్రతకలేనంత ప్రేమను పంచావు మిథున. ఇప్పుడు నేను దూరం చేసుకుని ఎలా బ్రతకాలో నాకు అర్థం కావడం లేదు. నా మనసులో నీ మీద ఎంత ప్రేమ ఉందో చెప్పి ఈ గొంతులో ప్రాణం ఉన్నంత వరకు, నా గుండె కొట్టుకున్నంత వరకు నీ చేతిని విడిచిపెట్టను మిథున అని అందరి ముందు నీ చేతిలో చెయ్యి వేసి నీకు ప్రమాణం చేయాలనుకున్నాను. కానీ నీ చేతులు పట్టుకోకముందే నీకు దూరం అవుతానని నేను అస్సలు అనుకోలేదు మిథున. ఈ నరకాన్ని ఇప్పుడే భరించలేకపోతున్నాను. ప్రాణం పోతున్నంత బాధగా ఉంది మిథున. ఇక జీవితాంతం నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకాలో నాకు అర్థం కావడం లేదు అని ఏడుస్తూ బాధపడుతూ ఇక అక్కడి నుంచి లేచి మిథున దగ్గరికి వెళ్ళి అలాగే మిథునను చూస్తూ తనకి బెడ్షీట్ కప్పి తిరిగి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక మిథున సడన్గా తన చేయి పట్టుకునేసరికి దేవా ఒక్కసారిగా ఆగి వెనక్కి తిరిగి మిథునను చూస్తూ ఉంటాడు. ఇక పనుకొనున్న మిథున పైకి లేచి దేవాని చూస్తూ, మనసులో ఎవ్వరికీ చెప్పుకోలేని బాధ ఉన్నప్పుడు మాత్రమే కన్నీళ్ళు వస్తాయి, మాటలు గొంతు దాటలేక మౌనంగా ఉండిపోతాయి. ఇప్పుడు నీ మనసులో కూడా అలాంటి చెప్పుకోలేని బాధే ఉందని నాకు అర్థమవుతుంది. నీ మనసుని అంతగా మెలిపెట్టిన బాధేంటి? నన్ను దూరం పెట్టడానికి కారణమేంటి చెప్పుదేవా? నీ మౌనం నేను భరించలేకపోతున్నాను. ఏం జరిగిందో నాకు చెప్పు అని మిథున అడుగుతూ ఉంటుంది. ఇక దేవా ఏం సమాధానం చెప్పకుండా అలాగే మౌనంగా చూస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.